అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అంటే ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం ఈ యొక్క ada bidda Nidhi కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారా లేకపోతే అంటే ఈ పదిహేను వందల రూపాయల చొప్పున లెక్కేసుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందన్నమాట. ఇక ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తారా లేకపోతే ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారా అనేది మనకు ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. ఇక దీంతో పాటుగా మనకు ఈ పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇక ఏ బ్యాంక్ అకౌంట్లు ఉంటే అంటే ఏ అకౌంట్లు, అది బ్యాంక్ అకౌంట్ కానీ వేరే అకౌంట్ కానీ ఏ అకౌంట్ ఉంటే మనకి యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మహిళలంతా కూడా ఈ పదిహేను వందల రూపాయల పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆ వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాలకు సంబంధించి వారు కూడా డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు ప్రకటనలు చేస్తూనే ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఎవరి హెల్ప్ లేకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీరు మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా ఆయన ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అంటే ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇందులో భాగంగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం కల్పించబోతుంది, ఇక ఈ పథకానికి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలా, బ్యాంక్ అకౌంట్ ఉండాలా, అలాగే మనకు ఈ యొక్క పథకానికి ఏ ఏ దరఖాస్తు అంటే ఏ ఏ ప్రూఫ్స్ కావాలి దరఖాస్తు చేసుకోవడానికనే చూస్తే ముఖ్యంగా గత వీడియోలో మనం చెప్పుకున్నాం, అలాగే అనేక మంది చెప్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే మహిళలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇక ఖచ్చితంగా మీ పేరు అనేది రేషన్ కార్డులో నమోదై ఉండాలి. ఇక అంతేకాకుండా పెళ్లి అయినా ఇస్తారు, పెళ్లి కాకపోయినా కూడా ఈ పథకం వర్తిస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు చెప్పింది. అలాగే గతంలో చూసుకుంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పారు. మళ్ళీ కూడా మధ్యలో ఏంటంటే ఓన్లీ వెనుకబడిన కులాల వారికి మాత్రమే, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందన్నారు. మళ్ళీ కూడా ఆ నిర్ణయాన్ని కొట్టిపారేస్తూ అన్ని కులాల వారికి కూడా, అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసింది. ఈ యొక్క పథకానికి సంబంధించి బడ్జెట్ సమావేశాల్లో కూడా నిధులైతే కేటాయించడం జరిగింది. మరొక మూడు నెలల్లో ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. మళ్ళీ కూడా కొత్త ఆర్థిక సంవత్సరం అనేది మొదలవుతుంది ఏపీ ఏప్రిల్ నుంచి. ఇక ఈ కొత్త ఆర్థిక సంవత్సరం కంటే ముందే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలంతా కూడా మీ యొక్క ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, మీ ఫోటోలు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా ఈ జిరాక్సులు, ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకుని ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోయింది. ఇక ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మహిళలకందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద డౌట్ ఏంటంటే మనకు ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇస్తారా లేకపోతే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒకేసారి ఇస్తారా అనేది మహిళలు అడుగుతున్నారు. ఇక కొంతమంది మహిళలు అయితే ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చేదానికన్నా సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తే బాగుంటుందని కూడా చెప్తున్నారు. గతంలో ఏంటంటే మన గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ఏంటంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవారు సంవత్సరానికి. ఆ తరహాలోనే ఈ పథకానికి కూడా సంబంధించి ఒకేసారి పద్దెనిమిది వేలు ఇస్తే బాగుంటుందని మహిళల అభిప్రాయం అనమాట. ఇక సీఎం గారు పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం పైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్లుంది. ఎందుకంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తే ఖర్చు అయిపోతాయి. ఇక ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కనుక విడుదల చేస్తే ఏదో ఒక ఉపయోగం అయితే ఉంటుందని కూడా మహిళల అభిప్రాయం అనమాట. ఇక అందరికీ ఇస్తున్నారు కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉండదు కాబట్టి అందరికీ కూడా సంవత్సరంలో ఎప్పుడో ఒక రోజు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేస్తే బాగుంటుందని మహిళలు అయితే అనుకుంటూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం మరి ఏ ప్రకటన చేస్తుందో చూడాలి. ఇక గతంలో కూడా చూసాము, మహిళలంతా కూడా పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క డబ్బులు పడతాయంట అని మనకు మహిళలంతా కూడా మనకు పోస్టాఫీసుల చుట్టూ పరిగెత్తి మనకు అక్కడ అప్లై అనేది చేసుకోవడం జరిగిందనమాట. ఈ యొక్క పథకాలకు అంటే ఈ యొక్క పథకం డబ్బులు రావాలని వాళ్ళు పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇక ఇప్పుడైతే ఈ పోస్టాఫీస్ అకౌంట్ అవసరం లేకుండా మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే గతంలోనే చెప్పిందనమాట. మహిళలందరూ కూడా ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం లేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేయాల్సిన అవసరం లేదని కూడా చెప్పింది ప్రభుత్వం, క్లారిటీ ఇచ్చింది. ఇక అంతేకాకుండా మనకు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ లేని వారికి, ఇప్పటి వరకు అకౌంటే లేని వారైతే ఈ పోస్టల్ అకౌంట్ చేసుకోండి, అది కూడా ప్రభుత్వ పథకాలకని చెప్తే వారు ఆ స్కీమ్స్ గవర్నమెంట్ స్కీమ్స్ కని అప్లై చేయడం జరుగుతుంది అనమాట. అకౌంట్ ఆ అకౌంట్ అయితే మీకు చాలా ఉపయోగంగా ఉంటుందని కూడా చెప్పారు. ఇక అప్పట్లో మనకు పోస్ట్ ఆఫీస్ మహిళలంతా కూడా క్యూ కడుతూ ఉంటే ప్రభుత్వం స్పందించి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకపోయినా కూడా ఇబ్బంది లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మేము డబ్బులు ఇస్తామన్నారు. ఇక ఆ విషయాన్ని మరొకసారి స్పష్టం చేశారు. ఇక అంతేకాకుండా ఇప్పటికే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు లింక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళలకు అందరికీ కూడా ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ పథకాల అమలు పైన అయితే సీఎం గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.